ఆడెవడో ఆ రామ్ గోపాల్ వర్మ గాడు ఉన్నాడు, ఆ పనికిమాల పోరంబోకు ఎదవ. నిజంగా పనికిమాల పోరంబోకు ఎదవాడు. ఆడంత దరిద్ర పెదవ జీవిత ప్రపంచంలో ఇంకొకడు ఉండడేమో. ఆడి ఆడిని ఒకరిని పట్టుకున్నావు, ఆడికి కుక్కకి నాలుగు బిస్కెట్లు వేసినట్టు సంవత్సరానికి ఎంతో కొంత పడేస్తావు వాడికి, ఇవ్వరా ఎదవ ఏట్రా అని చెప్పేస్తాను, ఇంకా ఆడు రెచ్చిపోతాడు. ఆడు నిన్న ఎప్పుడు అనుకుంటా వ్యూహం సినిమాకి తొలగిన అడ్డంకులు అని చెప్పేసి ఒక వార్త చూసా. ఆ వార్త వచ్చినప్పుడు కానించి ఇంకా ఆడి పైచ్చి మామూలుగా లేదండి, మామూలు పైచ్యం కాదు. ఒకసారి చూపిస్తాను చూడండి. అది దారా ఆడు డైరెక్టరు ఇడిగా ఎంత లేకదవంటే ఇక అమ్మాయిలతో ఫోటోలు, అమ్మాయిలతో డా తాగడాలో, డ్యాన్స్ చేయడాలో. ఈడు డైరెక్టరు. ఈడు సినిమా చూస్తే మనం, ఈడు తీస్తే మనం చూడాలా. పైగా ఈడికి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చి వీడితో కూర్చొని వీడితో చర్చించి ఎలా తీయాలి, ఏం చేయాలి, ఏ విధంగా రాయాలి అనేది ఆయన చెప్పడం. ఈ పోరంబోకు ఎదవలందరినీ తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంతకు మించింది హైదరాబాద్ ఉండవేమో జగన్మోహన్ రెడ్డి. ఆడు రాలిపోతున్నాడు నిన్నటి నుంచి. ఆడు రామ్ గోపాల్ వర్మ ఆడు ఆనందమో తెలతలేదు, పిచ్చో తెలతలేదు, పైత్యమో తెలియట్లేదు. ఓ పోతావు అలా నువ్వు. సర్లే మహా అయితే రెండు నెలలు ఆనందపడి ఏముంది, ఈ రెండు నెలలేగా, రెండు నెలలు ఎగిరి పడతాం మహా అయితే. ఆ రెండు నెలలు ఆ రెండు నెలల తర్వాత ఇంక నిన్న దేవుడే కాపాడాలరా. ముంబైలో తరివేశాను నేను, ముంబైలో పిచ్చ కొట్టుడు కొట్టారు. అక్కడ కొడితే ఇక్కడికి వచ్చి పడ్డావు. ఇప్పుడు ఇక్కడ కూడా ఖచ్చితంగా కొడతాను నేను, కుక్కను కొట్టినట్టు కొడతారు. ఇక్కడ ఇక్కడ కొడితే ఎక్కడ పారిపోవాలని నెక్స్ట్ ప్లాన్ చేసుకో. హైదరాబాద్లో కూడా నువ్వు ఎలాగో ఉండలేవు, ఇదైతే పక్కా. సరే ఇప్పుడు ఏదో నీ కాలం గడిచిపోతుంది, కాసేపు ఇక్కడో కాసేపు అక్కడో ఎక్కడొక్కడ ఇడుతున్నావు అలాగా. తర్వాత ఆ పరిస్థితి కూడా ఉండదు, బాగా గుర్తుపెట్టుకో. అందుకనే నోటి దూల కొద్దిగా తగ్గించుకో. అనవసరంగా నోరు పారేసుకున్నావు అనుకో, తర్వాత తన్నులు తినేస్తావు. ఇప్పుడు ఏకంగా ఆ ఆ బూత్ ఫోటోలు పెట్టేసి, ఆ అమ్మాయిలతో తాగిన ఆ సిగరెట్ కాల్చి ఫోటోలు, ఆ మందు తాగి ఫోటోలు పెట్టేసి దానికి నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అక్కడ అక్కడ ట్యాగ్ చేసి అక్కడ మెన్షన్ చేస్తున్నాడు వీడు. అంటే ఏంటి, వీడు తాగే ఫోటోలు, వీడు డ్యాన్స్ చేసే ఫోటోలు, వాడు సిగరెట్లు కాల్చే ఫోటోలు అవన్నీ వాళ్ళు చూసి వీడికి సమాధానం చెప్పాలా? మినిమం కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. మనం ఏ ఫోటోలు షేర్ చేస్తున్నాం, మనం ఎక్కడ ఉన్నాం, ఏ పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం, మనం ఇది చెయ్యొచ్చా చేయకూడదా అనేది మినిమం కామన్ సెన్స్. అది సినిమాలు తీసేయడం కాదు, సినిమాలు ఎవడన్నా తీస్తాడు. సో ఫస్ట్ అది నేర్చుకో.